Lights on Verses వీక్షకులందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ వీడియోలో మనం జక్కయ్య ఎలా తన పాపాన్ని విడిచి మంచి మార్గంలో నడిచాడో తెలుసుకుందాము. యేసు ఆయనతో పాటు ప్రయాణిస్తున్న వాళ్ళు యెరికోకు చేరుకున్నారు. అక్కడి నుండి యెరూషలేముకు వెళ్ళడానికి దాదాపు ఒక రోజు పడుతుంది. యెరికోలో రెండు నగరాలు ఉన్నాయి. పాత నగరానికి రోమీయుల కాలంలో నిర్మించిన కొత్త నగరానికి మధ్య దాదాపు ఒకటిన్నర కిలోమీటర్లు దూరం ఉంది. యేసు ఆయనతో ఉన్న ప్రజలు ఆ రెండు నగరాల్లో ఒకదాని నుండి ఇంకో దానికి వెళ్తున్నప్పుడు కళ్ళు లేని ఇద్దరు భిక్షగాళ్ళు ఆ శబ్దం విన్నారు. వాళ్లల్లో ఒకతని పేరు బర్తమయి. యేసు అటుగా వెళ్తున్నాడని విని బర్తమయి అతనితో పాటు ఉన్న మరో గుడ్డివాడు, ప్రభువా, దావీదు కుమారుడా, మమ్మల్ని కరుణించు అని కేకలు వేశారు. వాళ్లను నిశ్శబ్దంగా ఉండమని కొంతమంది గద్దించారు. కానీ వాళ్ళందరూ ఇంకా గట్టిగా అరిచారు. ఆ కేకలు విన్న యేసు ఆగి అరుస్తున్న వాళ్లను తమ దగ్గరికి తీసుకురమ్మని చెప్పాడు. వాళ్ళు ఆ భిక్షగాళ్లలో ఒకతనితో ఇలా అన్నారు, ధైర్యం తెచ్చుకో, లే, ఆయన నిన్ను పిలుస్తున్నాడు అని. అప్పుడు ఆ గుడ్డివాడు సంతోషంతో తన పై వస్త్రాన్ని తీసి పారేసి టక్కున లేచి యేసు దగ్గరికి వెళ్ళాడు. మీకోసం నన్ను ఏం చేయమంటారు అని యేసు ఆ ఇద్దరు గుడ్డివాళ్లను అడిగారు. వాళ్ళు, ప్రభువా, మాకు చూపు తెప్పించు అని వేడుకున్నారు. యేసు జాలిపడి వాళ్ళ కళ్లను ముట్టుకున్నారు. తర్వాత వాళ్లలో ఒకతనితో, వెళ్ళు, నీ విశ్వాసం నిన్ను బాగుచేసింది అన్నారు. ఆ ఇద్దరు గుడ్డివాళ్లకు చూపు వచ్చింది. దాంతో వాళ్ళు దేవుణ్ణి మహిమపరచడం మొదలుపెట్టారు. జరిగింది చూసి అక్కడున్న ప్రజలు కూడా దేవుణ్ణి స్తుతించారు. చూపు వచ్చిన ఆ ఇద్దరు వ్యక్తులు యేసును అనుసరించడం మొదలుపెట్టారు. యెరికో గుండా వెళ్తున్నప్పుడు యేసు చుట్టూ ప్రజలు గుంపులు గుంపులుగా ఉన్నారు. అందరూ ఆ గుడ్డివాళ్లను బాగు చేసిన వ్యక్తి ఎవరో చూడాలనుకుంటున్నారు. వాళ్ళు ఒకరినొకరు తోసుకుంటూ యేసు మీద పడిపోతున్నారు. కొంతమందికి కనీసం ఆయన్ని చూసే అవకాశం కూడా దొరకట్లేదు. అలాంటి వాళ్లల్లో జక్కయ్య ఒకడు. అతడు యెరికోలో ఆ చుట్టుపక్క ప్రాంతాల్లో పన్ను వసూలు చేసే వాళ్ల మీద అధికారి. పొట్టిగా ఉండడం వల్ల అక్కడ జరుగుతుంది అతనికి కనిపించట్లేదు. కాబట్టి అతను పరిగెత్తుకుంటూ వెళ్ళి యేసు వస్తున్న దారిలో ఒక మేడి చెట్టు ఎక్కి కూర్చున్నాడు. అక్కడి నుండి అతనికి అన్ని చక్కగా కనిపిస్తున్నాయి. యేసు అక్కడికి వచ్చి చెట్టు మీదున్న జక్కయ్యను చూసి, జక్కయ్య, త్వరగా కిందికి దిగు, ఇవాళ నేను నీ ఇంట్లో ఉండాలి అని చెప్పారు. అతను వెంటనే కిందకి దిగి ఈ ప్రత్యేకమైన అతిథిని ఆహ్వానించడానికి హడావిడిగా తన ఇంటికి వెళ్ళాడు. ప్రజలు అది చూసి గొణుక్కోవడం మొదలుపెట్టారు. వాళ్ళ దృష్టిలో జక్కయ్య ఒక పాపి. అలాంటి వ్యక్తి ఇంటికి యేసు అతిథిగా వెళ్ళడమేంటి అని వాళ్ళు అనుకున్నారు. ఎందుకంటే అతను పన్ను వసూలు చేసేటప్పుడు ప్రజల దగ్గర అన్యాయంగా ఎక్కువ డబ్బు తీసుకుని ధనవంతుడయ్యాడు.
యేసు జక్కయ్య ఇంట్లోకి వెళ్ళినప్పుడు ఈయన ఒక పాపి ఇంట్లో ఉండడానికి వెళ్ళాడేంటి అని ప్రజలు గొనుక్కున్నారు. కానీ జక్కయ్య పశ్చాత్తాపం చూపిస్తాడని యేసు నమ్మారు. ఆయన నమ్మకాన్ని జక్కయ్య వమ్ము చేయలేదు. అతను నిలబడి యేసుతో ఇలా అన్నాడు, ప్రభువా, ఇదిగో నాకున్న వాటిలో సగం పేదవాళ్లకు ఇస్తాను. అంతేకాకుండా ఎవరి దగ్గరైనా ఏమైనా అన్యాయంగా లాక్కుని ఉంటే దానికి నాలుగు రెట్లు తిరిగి ఇస్తాను అని చెప్పాడు. తాను నిజంగా పశ్చాత్తాపపడుతున్నారని జక్కయ్య ఎంతో చక్కగా చూపించాడు. తన దగ్గరున్న పత్రాల ఆధారంగా యూదుల నుండి ఎంత వసూలు చేశాడో అతనికి తెలుసు. కాబట్టి అంతకు నాలుగు రెట్లు తిరిగిస్తానని మాటిచ్చాడు. ధర్మశాస్త్రం చెప్పిన దానికంటే అది చాలా ఎక్కువే. అంతేకాకుండా తన ఆస్తిలో సగం పేదవాళ్లకు ఇస్తానని కూడా జక్కయ్య మాటిచ్చాడు. జక్కయ్య చూపించిన పశ్చాత్తాపానికి సంతోషించి యేసు అతనితో ఇలా అన్నారు, ఈరోజు ఈ ఇంటికి రక్షణ వచ్చింది. ఎందుకంటే ఇతను కూడా అబ్రహాము కుమారుడే. తప్పిపోయిన దాన్ని వెతకడానికి, దాన్ని రక్షించడానికే మానవ కుమారుడు వచ్చాడు. ఇంతకుముందు యేసు తప్పిపోయిన కుమారుడి ఉదాహరణ చెబుతూ యెహోవా నుండి దూరమైపోయిన వాళ్ళ గురించి వివరించాడు. ఇప్పుడు తప్పిపోయి తిరిగి వచ్చిన ఒక నిజమైన వ్యక్తి ఉదాహరణను ఆయన చూపించాడు. యేసు జక్కయ్య లాంటి వాళ్ళ మీద శ్రద్ధ చూపిస్తున్నందుకు మత నాయకులు, వాళ్ళ అనుచరులు ఆయన మీద గొణుక్కుని ఆయన్ని విమర్శించే అవకాశం ఉంది. అయినప్పటికీ యేసు మాత్రం తప్పిపోయిన అబ్రహాము పిల్లల్ని వెతికి రక్షిస్తూనే ఉంటాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Praise the Lord.